అరుణాచలానికి మేము వెళ్ళడం ఇది మూడోసారి. మొదటిసారి దర్శనం చేసుకున్నాము. రెండోసారి దర్శనం కానీ గిరి ప్రదక్షిణ కానీ ఏది చేయలేకపోయాము. మాఘ పౌర్ణమి రోజున చాలా రష్ ఉంది, వెళ్ళలేకపోయాము ముందుకు. ఈరోజు దర్శనం అలాగే గిరి ప్రదక్షిణ కూడా చేయాలని అనుకుంటున్నాము. దర్శనం అయిపోయింది, ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. మొదటి వీడియో చూశారు కదా, గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు ఇక్కడ తూర్పు వైపున ఒక గుడి ఉంది. అక్కడికి వచ్చి మనము మొక్కుకొని వెళ్ళాలి అంటారు. ఈ గుడిలో శివలింగం, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి ఉన్నారు. ఈ గుడి యొక్క ప్రాధాన్యత గురించి ఈయన వివరిస్తున్నారు, వినండి. ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది, పక్కనే కోనేరు కూడా ఉంది. ఈ కోనేరులో సుదర్శన చక్రం ఉంది అంటారు. ఈ కోనేరులో ఉన్నటువంటి నీరు చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ కోనేరులో సుదర్శన చక్రం ఉంది అని. అదే నీరు ఈ శివుడి యొక్క అభిషేకానికి ఉపయోగిస్తారు. ఎంతో అమోఘ శక్తి కలిగినది ఈ పవిత్ర జలం. ఎన్నో జబ్బులు కూడా నయమవుతాయి అని చెప్తున్నారు. ఈ వీడియో తీసి చాలా రోజులు అయినందువల్ల ఆ గుడి పేరు కూడా మర్చిపోయాను. రాజగోపురానికి తూర్పు వైపున ఉన్న వీధిలో కొద్ది దూరం ముందుకొస్తే ఈ యొక్క గుడి ఎడమ వైపున మనకు కనిపిస్తుంది. దీని గురించి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఈ గిరి ప్రదక్షిణ మొదట ఇంద్రలింగం నుంచి మొదలు పెడతారు. మేము గుడికి తూర్పు వైపున ఉన్న వీధిలో ఉన్నటువంటి ఈ గుడికి వచ్చాము. రెండవది అగ్నిలింగం. మొదటి లింగం ఇంద్రలింగం దర్శించుకున్న తర్వాత రెండవ లింగమైన అగ్నిలింగం దగ్గరకు వెళ్ళాలి. ప్రధాన గుడిలో ఉన్నటువంటి లింగం కూడా అగ్నిలింగమే. ఈ గిరి ప్రదక్షిణలో కూడా మరొకసారి అగ్నిలింగం వస్తుంది. గిరి ప్రదక్షిణలో మొత్తం మనకు 8 లింగాలు వస్తాయి. ఇంద్రలింగం వద్ద గిరి ప్రదక్షిణ మొదలు పెడతాము. ఈశాన్య లింగం వద్ద అది పరిసమాప్తమవుతుంది. మేము ఇదే మొదటిసారి కాబట్టి రూట్ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంద్రలింగం తర్వాత అగ్నిలింగం వస్తుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. ఈ లింగాలన్నీ కూడా మెయిన్ రోడ్లోనే ఉన్నాయి. అయితే వాటిని గుర్తించడం కొంచెం కష్టం, ఎందుకంటే వాటి యొక్క ద్వారం అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఇక్కడే ఇంద్రలింగం ఉంది. మనము షాపులు అనుకునే పొరపాటు కూడా జరుగుతూ ఉంటుంది. షాపుల మధ్యలో ఉన్నటువంటి ఇంద్రలింగం యొక్క ద్వారం చూడండి, చాలా చిన్నగా ఉంది కదా. గమనించకపోతే ఇది కూడా ఒక షాప్ లాగే అనిపిస్తుంది. ఈ లింగం అష్టలింగాలలో మొదటిది. దీనిని ఇంద్రుడు ప్రతిష్ఠించాడు అని చెప్తారు. ఈ లింగం యొక్క పర్యవేక్షణ దేవతలు సూర్యుడు మరియు శుక్రుడు. ఈ లింగాన్ని పూజించడం ద్వారా మన కెరీర్లో అభివృద్ధి సాధించవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నది లింగం కాదు, ఏదో గుడి.
ఇది రెండవ లింగమైన అగ్నిలింగం గుడి యొక్క ద్వారం. అగ్నిలింగం నుంచి ముందుకెళితే మధ్యలో ఒకచోట రమణ మహర్షి ఆశ్రమం వస్తుంది. ఈ రమణ మహర్షి ఆశ్రమం చాలా చూడదగ్గ ప్రదేశం. ఇక్కడ ప్రత్యేక టైమింగ్స్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న బోర్డు ఏంటంటే గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు, ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఏ లింగం వస్తుంది అనేది మనకు తెలియజేసేటటువంటి చిత్రం ఇది. మొదట 0 కిలోమీటర్ల దగ్గర ఇంద్రలింగం, రెండవ కిలోమీటర్ దగ్గర అగ్నిలింగం, నాలుగవ కిలోమీటర్ దగ్గర యమలింగం, ఆరవ కిలోమీటర్ దగ్గర నైరుతి లింగం, ఏడవ కిలోమీటర్ దగ్గర వరుణలింగం, ఎనిమిదవ కిలోమీటర్ దగ్గర వాయులింగం, 10వ కిలోమీటర్ దగ్గర కుబేరలింగం, 12వ కిలోమీటరు మరియు 14 కిలోమీటర్ల మధ్యలో ఈశాన్యలింగం వస్తుంది. ఇప్పుడు 4వ కిలోమీటర్ దగ్గర ఉన్న యమలింగం దగ్గరికి వచ్చేసాము. ఇదే ఆ గుడి. ఇక్కడ కెమెరాలు అలో లేదు. కాకపోతే నేను కొత్త వారికి తెలియడం కోసం, నేను కూడా తెలుసుకోవడం కోసం ఇలా తీస్తున్నాను. బయట మాత్రమే. వీడియోలో ఉంటే నాకు కూడా గుర్తుంటుంది కదా. ఇంకా ఇక్కడ నుంచి నైరుతి లింగం దగ్గరకు వెళ్ళాలి. ఇది 6 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. ఇక్కడ రోడ్డుకి ఇరువైపులా చెట్లు చాలా బాగున్నాయి. నడిచి వెళ్ళే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా బాగుంటుంది. మాకు అంత టైం లేకపోవడం వల్ల ఈసారి కారులోనే వెళ్తున్నాము. ఇక్కడ నైరుతి లింగం వచ్చేసింది. దిగి లోపలికి వెళ్ళాలి. ఇదే నైరుతి లింగం చూడండి. రోడ్డు మీద నుంచి ఇంకా గుడి లోపలికి వెళ్ళాలి. ఇది గుడి ఆవరణ. ఈ నైరుతి లింగం నిరృతి అనే రాక్షస రాజు చేత ప్రతిష్ఠించబడింది. వాస్తు దోషాలు, నిర్మాణం ఇలాంటి వాటితో సంబంధం కలిగి ఉంటుంది నైరుతి లింగం. దీనికి అధిపతి రాహువు. ఇది ప్రతికూల మరియు దుష్ట శక్తులకు సంబంధించిన సమస్యలను తగ్గిస్తుంది. ఈ నైరుతి పక్కనే నైరుతి పుష్కరిణి కూడా ఉంది. పుష్కరిణి అంటే ఒక కొలను లాంటిది అయి ఉంటుంది, చూడాలి. కానీ ఇక్కడ ఒక బావి ఉంది. ఇదేనేమో పుష్కరిణి. దీని యొక్క ప్రాధాన్యత ఏమిటో తెలియదు. ఇక్కడ చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. మాకు అంత టైం లేకపోవడం ఇది ఒక కారణం తెలుసుకోలేకపోవడానికి. ఇంకా ఇక్కడ వరుణలింగం తమిళ్లోనే ఉంది. ప్రతి చోట బయట నుంచి చూపిస్తున్నాను, లోపలైతే చూపించనివ్వరు కదా. నాకు వీలున్నంత వరకు చూపిస్తున్నాను. ఇది 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాయులింగం. ఇక్కడ దీపాలు వెలిగించారు. ఈ లింగం దగ్గర బయట వేడిగా ఉన్న గర్భగుడిలో వాయుదేవుడు ఉండడం వల్ల చాలా చల్లగా ఉంటుంది. క్యూలో ఉన్న వీళ్ళు కొంచెం పక్కకు వచ్చినప్పుడు వాయులింగం కనిపిస్తోంది చూడండి. ఇప్పుడు ఇంకా కుబేరలింగం దగ్గరికి వెళ్తున్నాము. ఇది 10వ కిలోమీటర్ దగ్గర వచ్చే కుబేరలింగం ఇదే.
ఈ లింగాన్ని పూజించిన వారికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని లక్ష్మీదేవి కుబేరునితో ప్రస్తావిస్తుంది. ఈ శివలింగం యొక్క అలంకరణ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంకా చివరిదైన ఈశాన్యలింగం దగ్గరికి వెళ్ళాలి. ఈశాన్యలింగం ఉండే ఆలయంలో నిత్యం వెలిగే దీపం ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనము వీలైనంత వరకు గిరిని చూస్తూ, అంటే కొండను చూస్తూ శివుణ్ణి స్మరిస్తూ వెళ్ళాలి అంటారు. మేము కారులో వెళ్ళేటప్పుడు అక్కడక్కడ కనిపిస్తోంది ఈ గిరి. అయితే వీలున్నప్పుడల్లా చూస్తూ వెళ్తున్నాము. ఇప్పుడు ఈ వెళ్ళే దారిలో moksha margam అనేది ఒక ప్రదేశం వస్తుంది. కుబేరలింగం తర్వాత ఇక్కడ ఒకటి moksha margam వస్తుంది. ఇక్కడ అందరూ ఉన్నారు చూడండి. ఈ మోక్ష మార్గ ద్వారంలో అటువైపు నుంచి ఇటువైపుకి వస్తే మోక్షం వస్తుంది అంటారు. చూడండి, ఇక్కడ ఒక ఆమె బయటికి వస్తున్నారు. ఇది చాలా ప్రాశస్యం కలిగినటువంటి ప్రదేశం. ఇక్కడ గణపతి యంత్రాన్ని ప్రతిష్ఠించడం వల్ల మనకున్నటువంటి రుగ్మతలన్నీ తొలగిపోతాయి మరియు గిరి ప్రదక్షిణలో వచ్చేటటువంటి శారీరక నొప్పులు కూడా లేకుండా ఉంటాయి అంటారు. ఇక్కడ moksha margam గురించి విన్నాను కానీ చూడడం అయితే ఇదే మొదటిసారి. నేనైతే అందులో ప్రయత్నించలేదు కానీ అలా వస్తున్న వాళ్ళని చూస్తున్నాను. మీరు ఎప్పుడైనా అరుణాచలం వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ ప్రయత్నించండి. చాలా మహిమగల ప్రదేశం ఇది. ఇంకా మేము ఈశాన్యలింగాన్ని వెతుక్కుంటూ వస్తున్నాము. అయితే ఎక్కడో దారి మిస్ అయినట్టుంది. మాకైతే ఆ ఈశాన్యలింగం గుడి కనిపించలేదు. మళ్ళీ గుడి ముందరికి వచ్చేసాము. అన్నీ బాగా జరిగాయి కానీ ఈశాన్యలింగాన్ని చూడడం ఒకటి మిస్ అయ్యాము. ఇంకా అలాగే వెనుదిరిగి ఇంటికి బయలుదేరేసాము. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈశాన్యలింగాన్ని దర్శించాలి. ఓం నమో అరుణాచలేశ్వరాయ నమః. ఓకే అండి, బాయ్ బాయ్. మరో వీడియోతో కలుద్దాం.